రాజస్థాన్ రాయల్స్ చిచ్చర పిడుగు పద్నాలుగేళ్ల వైభవ్ సూర్యవంశి మళ్లీ రెండోసారి వరుసగా తన బ్యాటింగ్ వైఫల్యంతో బాధపడుతూ మైదానాన్ని వీడుతూ పెవిలియన్కు బాట పట్టాడు. అయితే మొన్న ముంబైతో జరిగిన మ్యాచ్లో తను ఎక్కువగా పరుగులు సాధించలేకపోయాడు. అతి తక్కువ పరుగులకే అంటే రెండు పరుగులకే అవుట్ అవ్వగా ఈరోజు రాజస్థాన్ రాయల్స్ అలాగే కోల్కతా జట్టు తలపడగా మళ్ళీ కేవలం నాలుగు పరుగులకు మాత్రమే అవుట్ అయిపోయాడు. మొన్నటికి మొన్న సెంచరీ వీరుడు రియా సెంచరీ వీరుడైన వైభవ్ సూర్యవంశి తర్వాత వరుసగా రెండు మ్యాచ్ల్లో వైఫల్యం పొందడంతో ఒక్కసారిగా అందరూ కూడా షాక్ అవుతున్నారు. దీనికి కారణం అతని పైన పడ్డ విపరీతమైన ఒత్తిడి అని అనుకుంటున్నారు. అయితే మైదానంలో ఒక సంఘటన చోటు చేసుకుంది. వైభవ్ సూర్యవంశి వెళ్ళిపోతున్న సమయంలో ఆ జట్టు ఆ కెప్టెన్ అయిన రియాన్ పరాగ్ పిలిచి, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు? నువ్వు షాట్ సెలెక్షన్ సరిగ్గా చేయటం లేదు. ఖచ్చితంగా నువ్వు ఒత్తిడిగా లోనవుతున్నావు. నువ్వు పరుగులు సాధించేసి జట్టును గెలిపిస్తావని నేను ఎప్పుడూ అనుకోలేదు. ఖచ్చితంగా నీ ఆట మెరుగుపడ్డానికే మా జట్టు కానీ నేను కానీ యాజమాన్యం కానీ నీకు అవకాశాలు ఇస్తున్నాము. నువ్వు ఇంకా చాలా ఎదగాల్సిన ఆటగాడివి. ఇప్పుడే ఒత్తిడి తీసుకుని నీ నీ బ్యాటింగ్ని నువ్వే పోగొట్టుకుంటే ఎలా అంటూ వైభవ్ సూర్యవంశీకి చెప్పాల్సిన విధంగా నచ్చజెప్పాడు. ఎందుకనంటే చిన్న పిల్లవాడు, అలాగే వయసులో తక్కువ కాబట్టి వయసు తక్కువ కాబట్టి తను బ్యాటింగ్లో అదరగొట్టాలి అన్న ఒత్తిడితో తను పూర్తిగా తక్కువ పరుగులకే అవుట్ అయిపోతున్నాడు. దీంతో ఇక ఈ రకంగా తను కొద్దిగా బోధపరిచాడనమాట మా రియాన్ పరాగ్. మరి ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.